అందరికీ నమస్కారం. Welcome back to Kiraak Vantalu. ఈరోజు ఈ వీడియోలోని టేస్టీగా హెల్దీగా కారం పొడిని చూపించబోతున్నాను. కరివేపాకుతో ఇలా కారం పొడిని తయారు చేసి పెట్టుకొని రోజు అన్నం ముద్దలో తింటే హెల్త్కి చాలా మంచిది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద మందంగా ఉన్న కడాయిని పెట్టుకున్నాను. అది వేడెక్కిన తర్వాత హాఫ్ కప్పు వరకు మినపగుళ్ళని వేసుకోవాలి. తర్వాత శనగపప్పు టూ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కాస్త వేగే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఈ పప్పులతో పాటు ఇవి కూడా వేగిపోతాయి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల్ని కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ చిన్న మంట పైన ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కొద్దిగా బ్రౌన్ కలర్లోకి వచ్చాయి చూడండి. ఇప్పుడు ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక వంద గ్రాముల కరివేపాకుని తీసుకున్నాను. ఇలా వేసుకొని కలుపుతూ ఉంటే ఈ పప్పులతో పాటు చక్కగా వేగిపోతాయి. ఇవి కాస్త వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో నువ్వులను కూడా వేసుకుంటున్నాము. నువ్వులని లాస్ట్లోనే వేయాలి, ఎందుకంటే అవి తొందరగా వేగిపోతాయి కాబట్టి. ఒకసారి ఇదంతా బాగా కలుపుతూ ఇంకొక నిమిషం పాటు వేయించుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయాయి. తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక పది వరకు వెల్లుల్లిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేయించుకున్న తర్వాతే ఆయిల్ని వేసుకోవాలి. ముందే వేసి వేయించుకుంటే పప్పులు లోపలి వరకు వేగవు, అందుకని లాస్ట్లో వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వేగిపోయాయో. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇవి ఒక మిక్సీలో కొద్దిగా జీలకర్ర, చింతపండుని కూడా వేసుకొని వేయించి చల్లారేంత వరకు పక్కన పెట్టుకున్న వీటిని కూడా ఇందులో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్సీ పట్టుకుందాము.
ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ చేసుకోవాలి. అంతే అండి, ఇది నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. పొద్దున్నే కొద్దిగా అలసటగా ఉండి పిల్లలకు లంచ్ బాక్స్ కట్టడం ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇలా ఈ పొడిని కాస్త నెయ్యి వేసి కలిపి లంచ్ బాక్స్లో పెట్టేస్తే సరిపోతుందండి.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.